పత్తికొండ టౌన్ 4 స్తంభాల కూడలినందు జై భీమ్ జెండాను ఆవిష్కరించారు పత్తికొండ నియోజకవర్గం శాసనసభ్యులు కె ఈ శ్యామ్ కుమార్. ఈ సమావేశంలో కె ఈ శ్యామ్ కుమార్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీ అందరి అభివృద్ధి కోసం పాటుపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, జై భీమ్ సభ్యులు పాల్గొన్నారు.
హాయిస్టింగ్ ఇక్కడ జరగడం జరిగింది. ఇదే విధంగా ఈ పర్టికులర్ ఆర్గనైజేషన్ కంపల్సరీ ప్రతి ఒక్క కార్యక్రమంలో ప్రజలకి అయితే ఏమి, పేదలకి అయితే ఏమి, ప్రతి ఒక్కరికి కూడా సహకారము అందిస్తూ మరి అణగబడి తొక్కిపోయిన కొన్ని కులాలని కూడా రిప్రజెంట్ చేస్తూ రాబోయే కాలంలో ప్రతి ఒక్కరికి కూడా మంచిగా తల పై ఎత్తుకొని మాట్లాడే ఒక స్ఫూర్తి ఇవ్వాలని చెప్పి మరి మీ అందరు కూడా పాలిటిక్స్, మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్లో కూడా రావాలని మీరందరూ వచ్చి కూడా మరి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏదైతే జరుగుతుందో ఈ 5 ఏళ్ళు ప్రతి ఒక్కదానికి కూడా మీ అందరూ కూడా సహకారం అందిస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.